హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా వీళ్ళకి 3 షాప్స్ ఉన్నాయి, సిరి టెక్స్టైల్స్. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది nakshatra silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. pottiswamyveedi అంటారు. ఆ మెయిన్ రోడ్ నుండి వచ్చినట్టయితే కనుక మాకు సందు లోపలికి రాగానే ఒక 10 అడుగులు వేయగానే మా సందు అయితే వస్తుంది. కుసుమార్నాథ్ అనే బోర్డుతో ఉంటుందండి. ఈ సందులోకి వచ్చిన తర్వాత మాకు ఇంకా 3 షాప్స్ ఉన్నాయి. ఇక్కడంతా కూడా ఫ్యాన్ షర్ట్స్, సిరి టెక్స్టైల్స్ అనే పేరు మీద ఉంటాయి. ఎవరికైనా క్లాత్ ఫ్యాన్ షర్ట్స్ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది. బయట ఊరి ఎవరైనా మా షాప్ దగ్గరికి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేస్తారండి. అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని రండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోతుంటుంది. ఇక్కడ ఎవరైనా దగ్గరికి వచ్చిన తర్వాత మీకు లొకేషన్ తెలియకపోయినా, ఎవరైనా మీకు అడ్రస్ చెప్పకపోయినా మాకు ఒకసారి కాల్ చేశారనుకోండి, మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది చెప్పేస్తాము. మా షాప్ దగ్గరికి ఈజీగా వచ్చేయచ్చు. లేదంటే nakshatra silks అని చెప్పి గూగుల్ మ్యాప్స్లో మీరు టైప్ చేసినట్టయితే కనుక మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది వచ్చేసింది. అది పట్టుకుని మీరు వచ్చేయచ్చు.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇప్పుడు వచ్చేసి మనకి ఇది స్పెషల్ ఆఫర్స్ వస్తుందండి. ఇదంతా కూడా మనకి శ్రావణ మాసం ఆఫర్స్. ఇది జార్జెట్ స్టైల్లో వస్తుంది మనకి బుట్టా శారీస్. డిజైన్స్ కూడా మనకి 6 పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది. క్వాలిటీ అయితే కనుక చాలా హెవీ క్వాలిటీతో ఉంటుందండి. శారీస్ చాలా బాగుంటాయి. ఇవన్నీ మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇదిగోండి,
ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి. సో చూసుకోవచ్చు, మనకి స్మాల్ బార్డర్ వచ్చేసింది.
ఇదండి మేడం శారీ మొత్తానికి కూడా బుట్టా డిజైన్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్ స్టైల్లో ఉంటుంది. మనకి క్లాత్ కూడా జార్జెట్ స్టైల్లో ఫ్యాన్సీ సిల్క్ మెటీరియల్తో వస్తుంది. అంటే కొంచెం ఎవరైనా పార్టీ వేర్స్కి, ఫంక్షన్ వేర్స్కి సింపుల్గా యూజ్ చేయాలన్నా సరే చాలా క్లాసిక్ ఉంటుంది. అంటే ఎక్కువ సిల్క్ శారీస్ యూజ్ చేసే వాళ్ళే ఫ్యాన్సీ శారీస్ లైక్ చేస్తారు, వాళ్ళకైతే బాగా సెట్ అవుద్ది. చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. ఇదిగోండి, మీరు బుట్టా కూడా చూసినట్టయితే మంచి ఫ్యాన్సీ లుక్లో ఉంటుంది శారీ మొత్తానికి కూడా. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్తో ఉన్నట్టు ఉంటుంది శారీ మొత్తానికి. ఇది ఒక కలర్ మేడం. వీటిల్లో మనకి వీటిల్లోని రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీలోని రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, ఇవి వచ్చేసి మొత్తం 6 కలర్స్ చార్ట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి pink colour, royal blue shade, orange, ఇదండి ఇది peacock blue, peacock green, peacock blue అంటారు. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్. ఇలా మొత్తం 6 కలర్స్ చార్టు. ఇదండి, ఇలా చార్ట్గా ఎవరికైనా రీసెలర్స్ వాళ్ళకి కావాలంటే కనుక ఇలా సెట్ వైజ్ వస్తుందండి. ఇలా సెట్ కావాలంటే సెట్గా ఇచ్చేస్తాము. ఇవన్నీ కూడా మీకు సేమ్ బుట్ట డిజైన్స్తో వస్తాయి. అంటే బుట్ట అంటే 1 2 చిన్న చిన్న బుట్ట మారుతూ ఉండొచ్చు. బుట్టా స్టైల్ అంతా కూడా ఒకే విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా బండిల్స్. ఇదండి, ఇదంతా కూడా స్టాక్ ఇలా ఉంటుంది. ఎవరైనా రీసెలర్స్ వాళ్ళకి సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ చూసేసేయండి. మాది మెయిన్గా రీసెలర్స్ వాళ్ళకి, హోల్సేలర్స్ వాళ్ళకి కావాల్సిన షాప్ అండి మాది. ఎందుకంటే మాది అన్ని సెట్ వైజ్ వస్తాయి. అండ్ సెట్ వైజ్గా ఇచ్చే రేట్లు కూడా మేము సింగిల్ పీస్ ఇస్తున్నాం. దానివల్ల సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళు హోల్సేలర్స్గా అంటే ఓన్ పర్పస్ తీసుకునే వాళ్ళు ఎవరు ఉంటే కనుక ఇది మార్క్ చేసేసండి. మీకు ఏ కలర్ కావాలో మార్క్ చేసేసి మాకు వాట్సాప్లో పెట్టేసండి, మేము పంపిస్తాం.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి మనకి ఆఫర్ రేట్ ఇది 325 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 325.
325 రూపీస్ పడుతుంది. ఇది జనరల్గా మనకి బాక్స్ ప్యాకింగ్ వచ్చేసి 550 రూపీస్ పైననే ఉంది. మనం ఇస్తున్న ప్రజెంట్ ఆఫర్ ఇది శ్రావణ మాసం ఆఫర్ మాత్రమే 325 రూపీస్ పడుతుంది. స్టాక్ ఎప్పుడైనా అయిపోవచ్చు.
ఓకే, ఇక ఓవరాల్ శారీస్ అండి. ఈ శారీ ప్రైస్ అండి?
ఇది వచ్చేసి మనకి లాస్ట్ టైం అయితే కనుక వీటిల్లోనే పంచదార బుట్టా స్టైల్ తెప్పించాము. కానీ ఇప్పుడు పంచదార బుట్ట కంటే ఇది బాగా వెళ్తుంది అని చెప్పి మనం ఇది తెప్పించాం. ఇది కూడా మనం స్పెషల్ ఆఫర్ రేట్కి ఇస్తున్నామండి. Just 299 rupees sari.
299.
299 rupees అండి. ఇది జనరల్గా మనకి బాక్స్ ప్యాకింగ్ శారీ వచ్చేసి 550-600 రూపీస్ శారీ. మనం ఏంటంటే ఆఫర్ ఈ శ్రావణ మాసం మాత్రమే ఈ ఆఫర్ ఇస్తున్నామండి. చాలా మంచి ఆఫర్, చాలా బాగుండిద్ది. ఎవరైనా లో బడ్జెట్లో కొంచెం బడ్జెట్ వైజ్గా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకైతే ఇది బాగుంటుంది. అండ్ పెట్టుబడులు కూడా చాలా మంది లైక్ చేస్తారు ఇలాంటి ఐటమ్స్. కొంచెం రిచ్ లుక్గా గ్రాండ్ లుక్గా ఉంటుంది, మనకి బడ్జెట్ వైజ్గా వచ్చింది కాబట్టి 299 రూపీస్ 300 పడుతుంది. క్వాలిటీ మాత్రం చాలా సూపర్ ఉంటుంది.
ఓకే,
కూడా నారాయణపేట శారీస్ మేడం. ఈ నారాయణపేటలోనే మనకి ఇదంతా కూడా లాస్ట్ టైము ప్రింటెడ్ తెప్పించాం, కానీ ఇప్పుడంతా కూడా వీవింగ్తో అయినా బుటా డిజైన్ ఏదో వస్తుంది. అది కూడా పికాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్స్తో. మనకి కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి మేడం, ఇవి వచ్చేసి మొత్తం మనకి 6 కలర్స్ చార్ట్ వస్తుంది. దీనిలో 2 వస్తాయి. 2 వచ్చేసి ప్లెయిన్, ఈ కలర్ ఈ కలర్ గ్రీన్ అండ్ ఈ షేడ్ వచ్చేసి మనకైతే ఓన్లీ ప్లెయిన్ వస్తాయి. మిగిలినవన్నీ కూడా మనకి ప్రింటెడ్ బుటా డిజైన్ వస్తుంది. మనకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా వీటిల్లో. ఇది లాస్ట్ వీక్ మనం ఐటమ్ తెప్పించామండి. ఆ స్టాక్ అనేది అయితే చాలా త్వరగా అయిపోయింది, ఎందుకంటే నారాయణపేట డిమాండ్ అనేది ఏ మాత్రం తగ్గలేదు. అందులో ఇది వచ్చేసి కొత్త వెరైటీ కాబట్టి నారాయణపేటలోని ఇదిగోండి డిమాండ్ ఏమీ తగ్గలేదు. ఐటమ్ స్టాక్ చాలా త్వరగా అయిపోయింది. మళ్ళీ వాళ్ళ కోసం రీస్టాక్ చేయించి మరి ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాం మీకు.
ఇది వచ్చేసరికి మంచి గ్రే కలర్ కాంబినేషన్ మీద గోల్డ్ అండి
ఇదే మేడం శారీ మొత్తం చూడండి, ప్రింటెడ్ బుట్ట ఎంత బాగుందో. ఇదంతా కూడా మనకి పికాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది పైన అంతా కూడా, అదంతా కూడా వీవింగ్ బుట్ట. ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్. ఎంతండి ఈ శారీ ప్రైస్?
ఇది మనకి లాస్ట్ టైం ఏదైతే మనం ఆఫర్ ప్రైస్కి ఇచ్చామో ప్రెసెంట్ ఇప్పుడు కూడా అదే రేట్కి ఇస్తున్నామండి. మనకి రేట్ అనేది పెరిగింది ఈ శ్రావణ మాసంలో, కానీ మనకైతే మనం రేట్ పెంచలేదు, సేమ్ అదే రేట్ 325 రూపీస్కి ఇస్తున్నాము. ఇదండి వీటిలోనే కలర్స్ అన్ని చూసుకోండి ఒకసారి. ఇదిగోండి
325 రూపీస్.
325 రూపాయలు పడుతుందండి. ఐటమ్ అయితే కనుక చాలా బాగుంటుంది. ఇదిగోండి వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ కానీ ఏదైనా సరే చాలా సూపర్ ఉంటాయి. జస్ట్ 325 రూపాయలు మంచి ఆఫర్ రేటు. నారాయణపేట స్టైల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా, ఎప్పుడు కొత్తగానే ఉంటుంది లుక్ అయితే కనుక. ఇదిగోండి వీటిలో వచ్చేసి మనకి ప్లెయిన్, ఇది గ్రీన్ ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒకటి కలర్ కూడా మనకి ప్లెయిన్ ఉంది వీటిల్లో.
Okay,
ఇది కూడా మనకి 325 రూపీసే పడుతుంది. మీకు వీటిలో చూసారు కదా, ఏ కలర్ కావాలో మాకు వాట్సాప్లో మార్క్ చేసి పెట్టేసేయండి. సింగిల్ పీస్ అయినా సరే, లేదంటే హోల్సేలర్స్ రీసెలర్స్ వాళ్ళు అనుకోండి, సెట్ కావాలని చెప్పి పెట్టేసేయండి. మీకు పేమెంట్ డీటెయిల్స్ ఆప్షన్స్ అన్నీ చెప్తాము, మీరు దాన్ని బట్టి అమౌంట్ పే చేస్తే మీకు కొరియర్ పంపించేస్తాం.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి బండిల్కి సెట్ వైజ్గా వచ్చేస్తాయి. 6 పీసెస్ బండిల్ కావాలంటే ఇది అన్ని కలర్స్ మిక్సింగ్ చేసి మనకు బండిల్ వస్తుంది. రీసెలర్స్ వాళ్ళు సెట్ అంటారు కదా, ఇలా సెట్ వైజ్ పంపించేస్తాం. ఇదండి, ఇవన్నీ కూడా మనకి బండిల్సే. మాదంతా కూడా రీసెలర్స్ వాళ్ళకి కాబట్టి చెప్పేస్తున్నాం. ఇదిగోండి, స్టాక్ ఏదైనా సరే మాకు ఇలా బండిల్స్ ఉంటుంది. మేము ఇన్ని బండిల్స్ చూపిస్తున్నాం అని చెప్పి చాలా మంది 4-5 రోజుల తర్వాత స్టాక్ ఉంటుంది అని చెప్పి వస్తున్నారు. అలా కాదండి, మాది హోల్సేల్ కాబట్టి చాలా త్వరగా అయిపోద్ది. మీరు వచ్చే ముందు అందుకే ఒక్కసారి కాల్ చేసి రండి. రీసెలర్స్ వాళ్ళు అయితే మీకు స్టాక్ ఉన్నది లేని మేము క్లారిటీ ఇస్తాము. లేదు వచ్చారనుకోండి, మా దగ్గర ఇంకా కొత్త వెరైటీస్ ఉంటాయి, వాటిలో చూసుకుని కొత్త కొత్త వెరైటీస్ అన్ని మా దగ్గర ఉంటాయి.
ఏదైనా 325.
ఈ నారాయణ బేబీ క్రష్ లెహెంగాస్ వస్తుంది మనకి డోలో క్లాత్ తో కలంకారీ ప్రింట్స్ మేడం. ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ చూడండి, ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఉంటాయి. అది కూడా చాలా అంటే చాలా లిమిటెడ్. ఇది మనం కొరియర్స్ కూడా అయితే చేయలేము. ఓన్లీ షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి ఇది అయితే ఇస్తాం మనం లెహెంగాస్. ఒకసారి మీకు మోడల్ ఎలా వస్తుంది అనేది ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో.
వీడియోని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి అండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. కలర్ బాగుందండి, ఇది ఓపెన్ చేసింది.
ఇదే మేడం లెహంగా చూడండి, మొత్తం క్రష్తో వస్తుంది.
వావ్,
ఇదంతా కూడా క్లాత్ అయితే డోలో వస్తుంది. కింద డిజైన్స్ చూడండి ఎంత ట్రెండింగ్ మోడల్ ఉంటుందో, చాలా అంటే చాలా బాగుండిద్దండి. అండ్లోని ఇది లేటెస్ట్ వెరైటీ కాబట్టి చాలా ట్రెండింగ్ మోడల్ అండ్ స్టాక్ కూడా చాలా లిమిటెడ్ ఉంది. మనకి స్టాక్ అయితే ఎప్పుడైపోయింది కూడా మేము కూడా చెప్పలేము, అంత ట్రెండింగ్ ఇది. ఇదే మేడం, ఇది వచ్చేసి దుప్పట ఓని అంటారు కదా, ఇదండి చూడండి ఎంత బాగుంటుందో ఓని.
దుప్పట్టా సూపర్ అసలు.
అసలు ఈ పండగ సీజన్కి అయితే కనుక పెద్ద ఏజ్ వాళ్ళు, కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు అయితే కనుక శారీస్ యూస్ చేస్తారు. ట్రెండింగ్ ఇప్పుడు కాలేజ్ గర్ల్స్ అందరూ, యంగ్స్టర్స్ వాళ్ళందరూ ఇది యూస్ చేస్తారు.
యంగ్స్టర్స్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్యాటర్న్.
ఇదండి, ఇదండి మేడం, బ్లౌజ్కి ఇలా వస్తుంది మనకి.
ఓకే,
ఇదండి మొత్తం కూడా మనకి ఓని ఇలా వచ్చింది కదా. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి కింద మనకి ఇలా వస్తుంది. వీటిలోనే మనకి 4 కలర్స్ చార్ట్ వస్తాయి. ఇదిగోండి మేడం, ఈ మొత్తం 4 కలర్స్ వస్తాయి. ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఉంటాయి వీటిల్లో. ఆఫర్ అయితే కనుక మనకి చాలా అంటే చాలా రీజనబుల్ రేటు, మనకి 1500 రూపాయలు మేడం ఇదంతా లెహంగా. కానీ మనం ఇస్తున్న ఆఫర్ వచ్చేసి జస్ట్ 850 రూపాయలు మాత్రమే.
850.
850 రూపీస్ పడుతుంది. అది కూడా స్టాకు ఎంతవరకు ఉంటుందో మేము చెప్పలేం. ఇదండి, ఇవన్నీ కూడా 4 పీసెస్ బ్యాగ్తో వస్తుంది మనకి. బండిల్స్ వచ్చేసి 4 పీసెస్ 4 కలర్స్. ఇవి రీసెలర్స్ వాళ్ళకి కూడా మేము ఇవ్వలేము. అది ఎందుకంటే అది ఓన్ పర్పస్ తీసుకునే వాళ్ళు చాలా దూరం నుండి వస్తుంటారు కదా, వాళ్ళకి మాత్రమే, అది కూడా షాపు విజిట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలము. ఇదండి, ఇది లేదు సేల్స్ వాళ్ళకి కావాలంటే కనుక ఓన్లీ సింగిల్ పీస్ అలా అయితే ఇవ్వగలము. ఎందుకంటే అందరికీ ఇవ్వాలి కాబట్టి స్టాక్ని. జస్ట్ 850 రూపాయలు పడుతుంది. ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటాయి ఐటమ్స్ అయితే. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఓన్లీ 4 కలర్, ఓన్లీ 4 కలర్స్ ఏదైనా సరే.
ఏదైనా 850 రూపీస్.
పట్టు శారీస్ మేడం ఇవన్నీ కూడా మనకి వీటిలో ఫ్లోరల్ డిజైన్స్ అన్ని కూడా మనకి డిజిటల్ డిజైన్స్ వస్తాయి. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. క్లాత్ కూడా చాలా బాగుంటుంది అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది.
ఇదే మేడం శారీ చూడండి ఎంత అఫీషియల్గా చాలా క్లాసిక్గా ఉంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మొత్తం కూడా జకాట్ డిజైన్తోనే వస్తుంది.
బ్లౌజ్
క్వాలిటీ అయితే మాత్రం చాలా టాప్ లెవెల్ ఉంటుంది. ఇంకా నెంబర్ 1 ఐటమ్ మేడం ఇదైతే. ఇదండి, ఇది పళ్ళు. ఇదండి శారీ మొత్తం లుక్ చూడండి ఎంత బాగుంటుందో. ఇదంతా కూడా మనకి బెనారస్ జరీ బుట్ట డిజైన్స్ వస్తుంది ఇది. ఇదండి, ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్స్ తోని బుట్ట డిజైన్. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ తో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కింద బార్డర్ కూడా చూడండి ఎంత క్లాసిక్ గా బిగ్ బార్డర్ వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇలానే ఉంటుంది. ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి రన్నింగ్ లోనే ఇది చివర ఎండింగ్ వరకు కూడా మనకి వీవింగ్ అయితే వస్తుంది. ఇదండి శారీ.
చాలా బాగుందండి, బిగ్ బార్డర్ వచ్చేసింది మనకి.
ఇదండి శారీ colour
కలర్ కూడా చక్కగా purple shade.
Light purple colour వస్తుంది మనకి. ఇదంతా కూడా కల్నేత షేడ్ లో ఒక సైడ్ నుంచి వస్తే మనకి డార్క్ కాంబినేషన్ వస్తుంది, ఇంకో సైడ్ నుండి అయితే లైట్ కాంబినేషన్ తెలుస్తుంటది. చాలా అఫీషియల్ గా ఉంటుంది మేడం ఇది. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి. డిజైన్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్, మనకి ఒక శారీకి ఒక శారీకి అయితే సంబంధం ఉండదు. ఇదే మేడం, ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ దీంట్లోని ఇదిగోండి, ఇది చూసారా మళ్ళీ ఫ్లోరల్ డిజైన్ చేంజ్ అయిపోయింది, బార్డర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇది బ్లూ కలర్ లో వస్తుంది. నెక్స్ట్ ఇది
ప్రైస్ అండి శారీది?
ఇది జనరల్ గా మనకి 1600 రూపాయల శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ హెవీ క్వాలిటీలో వస్తుంది. కానీ మనం ఇస్తున్న ఆఫర్ వచ్చేసి జస్ట్ 950 రూపాయలు మాత్రమే. ఇదండి, అది కూడా ఈ శ్రావణ మాసంలో ఎవరైనా అమ్మవార్లు పెట్టుకొని పూజ చేసుకుని కట్టుకుంటారు కదా, చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది ఎవరికైనా సరే. ఇదండి, ఇవి మామూలుగా మీకు 950 రూపాయలు దొరికే శారీస్ కావు. ఇవన్నీ కూడా మీకు 1500 1600 రూపాయలు పైననే శారీస్, అంత కాస్ట్లీ ఐటము. మనం ఏంటంటే రీసెలర్స్ వాళ్ళకి బల్క్ లాట్గా ఇస్తుంటాం కాబట్టి ఆ రేట్సే మనం ఈ మన సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకి కానీ మన షాప్లో పర్చేస్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఇస్తున్నాం ఆ రేట్లోనే. ఇదండి, ఇవన్నీ ఏంటంటే మనకి ఇంకా ఓపెన్ చేస్తే శారీస్ కొంచెం నలుగుతాయని చెప్పి మేము అన్నీ ఓపెన్ చేయట్లేదు. మీకు ఫస్ట్ ఒక శారీ అయితే ఓపెన్ చేసాం కదా, ఇవన్నీ కూడా అదే డిజైన్స్లో వస్తాయి. ఇదండి, ఇవన్నీ కూడా ఇవే. ఇదే ఇవన్నీ ఇదిగోండి ఇలా బాక్స్ ప్యాకింగ్స్లో వస్తాయి. ఇవన్నీ కూడా సేమ్ మనకి కలర్స్ సేమ్ ఉంటాయి, వాటిలోనే డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి, బుటాస్ చేంజ్ అవుతుంటాయి, నెక్స్ట్ బార్డర్స్ చేంజ్ అవుతుంటాయి. మీకు వీటిలో ఏ కలర్ కావాలో మాకు మెన్షన్ చేసేయండి. మీకు అన్ని కలర్స్ అయితే 5 to 6 colours చూసారు కదా, ఆ కలర్లో ఏ కలర్లో కావాలో చెప్పండి, మీకు ఏదంటే అది మంచి చూసి మేము పంపిస్తాం.
ఓకే
ఏ సింగిల్ శారీ వచ్చేసి 950 రూపీస్ పడుతుంది. శారీస్ మేడం ఇవన్నీ కూడా. ఇదిగోండి, వీటిల్లో కూడా మనకి సీక్వెన్స్ డిజైన్స్ లో వస్తాయి, నెక్స్ట్ ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, మీనా బుటా డిజైన్స్ లో వస్తాయి. ఇవన్నీ కూడా కలర్స్ మేడం. వీటిల్లో మీకు మోడల్స్ అయితే ఒకసారి చూసుకోండి. వీటిలో ఒక్కొక్క శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనకి సీక్వెన్స్ డిజైన్లు అయితే ఓపెన్ చేద్దామండి. ఇది
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసిన నెంబర్ కూడా కమెంట్ చేయండి అండి. ఇది వచ్చేసరికి మంచి బ్లూ కలర్కి పింక్,
మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో శారీ వస్తుందండి. దానికి మనకి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ స్ట్రైప్స్ డిజైన్లో వస్తుంది శారీ మొత్తానికి. ఇదండి శారీ అంతా కూడా మనకి బుటా చూడండి ఎంత బాగుంటుందో, కలర్ కాంబినేషన్ బుటాలో వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. కింద బార్డర్ కూడా మనకి శారీ సీక్వెన్స్ డిజైన్ ఏదైతే వచ్చిందో బార్డర్ కూడా అలాగే సీక్వెన్స్ డిజైన్స్లోనే వస్తుంది. ఇది శారీ మొత్తం చూసారు కదా.
చాలా బాగుందండి కలర్ అసలు.
ఇదండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్
మనకి కలర్ కానీ శారీ కానీ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ ఏదైనా సరే క్వాలిటీతో సహా చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్ వచ్చేసి. ఇదండి వీటిలోనే మనకి కలర్ డిజైన్స్ అనేది చేంజ్ అయిపోతుంటాయి. ఇవన్నీ కూడా మనకి మిక్స్ డిజైన్స్ మిక్స్ కలర్స్ కాబట్టి వీటిలో ఒక కలర్ అనేది ఉండదు. ఇదే మేడం. నెక్స్ట్ ఇంకొక వెరైటీ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి జనరల్గా 850 రూపాయలు శారీస్ మేడం. ఇవన్నీ మనం ఇస్తున్న ఆఫర్ వచ్చేసి 525 రూపీస్కి ఇస్తున్నాం, 525 రూపాయలు మీకు పట్టు శారీస్లోని.
525.
ఇది వచ్చేసి కోటా స్టైల్ పట్టు. మనకి ఇప్పుడు దాకా ఎక్కువ కాటన్స్లో వాటిలో ఉండి ఉంటుంది మీకు, కానీ ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పట్టు స్టైల్లో కూడా మనకి కోటా స్టైల్. ఇది వచ్చేసి పళ్ళు. ఇదండి శారీ మొత్తం చూడండి. ఇదండి శారీ మొత్తం కూడా చూసారు కదా, మనకి కాటన్లో ఎలాగైతే కోటా డిజైన్ వస్తుందో పట్టులో కూడా మనకి ఇలాగే కోటా డిజైన్ అయితే వచ్చింది.
అవును,
శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో. ఇదంతా కూడా జరీ వీవింగ్ డిజైన్లో వస్తుంది శారీ మొత్తానికి. చాలా అంటే చాలా బాగుంటుంది లుకింగ్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ ఉందండి. మనకి స్కై బ్లూ కి రాయల్ బ్లూ బోర్డర్.
ఇదండి మేడం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ జకాట్ డిజైన్ బ్లౌజ్ తోనే వస్తుంది. వీటిలో మనకి different different models, different different colours. ఇవన్నీ మీకు ఒక శారీ చూసారంటే ఒకటి ఒక డిజైన్తో ఆగదు, ఇవన్నీ కూడా డిజైన్స్ అనేది చేంజ్ అయిపోతుంటాయి. నెక్స్ట్ ఇదండి మీకు రెండు పెద్ద బార్డర్స్ కదా, ఇప్పుడు ఇది వచ్చేసి చిన్న బార్డర్లో.
ఈ కలర్ బాగుందండి, ప్యారెట్ గ్రీన్ మీద వచ్చింది.
ఇదండి parrot green and pink colour combination. Sari చూడండి ఎంత హైలైట్ కాంబినేషన్ ఉంటుందో, లుకింగ్ కానీ అట్రాక్షన్ కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి పింక్ కలర్. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది ఇంకొక కలర్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఇది ఇంకొక డిజైన్తో వచ్చింది. ఇదిగోండి ఇలా ఒకటి ఒకదానికి అసలు సంబంధం అనేది ఏముండదు, చాలా వెరైటీస్ వస్తాయి వీటిల్లో. మనం ఇదిగోండి ఎన్ని కలర్స్ చూసినా సరే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ గానే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి రీసెలర్స్ కాబట్టి అండి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు కాబట్టి ఒక 10 పీసులు 15 పీసులు అలా తీసుకుంటుంటారు. ఎలాగో ఇది బేల్కి వచ్చే కూడా మనకి 50 పీసెస్ అలా బేల్ పర్ బేల్ వస్తుంది. ఎన్ని పీసెస్ ఉన్నా సరే తక్కువే వీటిల్లో. ఇదండి ఇవన్నీ కలర్ కాంబినేషన్స్, ఇవన్నీ కూడా బాక్సెస్. ఇదిగోండి మనకి బాక్స్ కూడా చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ దేనికైనా సరే పెట్టుబడికి అయితే చాలా రిచ్ లుక్ ఉంటుంది. ముందుగా రేట్ కూడా 525 రూపీసే పడుతుంది, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఇదండి ఇది వచ్చి గ్రీన్.
ఇది
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. మీరు ఫాస్ట్గా వస్తేనే ఏదైనా శారీస్ అయితే దొరుకుతాయండి, మళ్ళీ అయిపోతాయి.
మీకు ఏదైనా సరే
సో చూసుకోండి.
ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి స్టాక్ అనేది చాలా త్వర త్వరగా వెళ్తుంది. మనకి నార్మల్గానే ఫాస్ట్గా వెళ్తుంది అండి, ఇప్పుడు ఇంకా సీజన్ కాబట్టి ఇంకా ఫాస్ట్గా వెళ్తుంది. అందులో లగ్న సరి కూడా ఉంది ఈసారి మనకి ఈ శ్రావణ మాసంలోని పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి పెట్టుబడికి తీసుకెళ్తూనే ఉంటారు జనాభా, అంత త్వరగా అయిపోద్ది మనకి స్టాకు. అందువల్ల కొంచెం చూసిన వెంటనే త్వరగా వచ్చేసింది షాప్ దగ్గరికి. వచ్చారనుకోండి, మీకు నచ్చిన శారీ నచ్చిన మోడల్స్ ఇవే కాదు, ఇంకా మనం చూపించినవే కాదు, ఇంకా మోడల్స్ ఉంటే వాటిలో కూడా చూసుకోవచ్చు. సింగిల్ పీస్ కావాలంటే కనుక మీకు ఏ మోడల్ చూసుకున్నారో ఆ మోడల్ స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేసేయండి. ఏ మోడల్లో కావాలో అది మాకు చూపిస్తే వెంటనే మీకు తీసి ఇచ్చేస్తాం.
ప్రైస్ ఎంత అన్నారు?
ప్రైస్ 525 రూపీస్. జనరల్గా 850 రూపీస్, మనం 525 రూపీస్కి ఇస్తున్నాం మేడం. ఇవి బాగా ఫుల్ ట్రెండింగ్ మేడం, ఇదంతా కూడా అసలు మామూలు ట్రెండింగ్ కాదు, అంత హెవీ క్వాలిటీతో మనం ఇది వచ్చేసి చాలా వెరైటీతో తెప్పించాము.
అసలు మామూలు ట్రెండ్ కాదు. అవును,
మీరు ఇప్పుడు దాకా చూసిన జిమ్మిచూ మోడల్స్ అన్నీ వేరు, ఇప్పుడు మనం చూపించే ఐటమ్స్ అంతా వేరు. ఇదండి ఇదండి మేడం, ఇది శారీ వచ్చేసి మనకి లైట్ బ్లూయిష్ షేడ్లో వస్తుంది, సీ గ్రీన్ అంటారు కదా, ఆ షేడ్ వస్తుంది.
సీ గ్రీన్ అండి.
ఇదండి మేడం, కింద బార్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. మనకి బయట దొరికేదంతా కూడా మీకు సింగిల్ కలర్ బార్డర్లోనే వస్తుంది ఇదంతా కూడా, కానీ మనది వచ్చేసి మల్టీ కలర్ బార్డర్లో వస్తుంది. చాలా అంటే చాలా ట్రెండింగ్ ఉంటుంది. ఇదిగోండి శారీ చూడండి, లుక్ అంతా కూడా ఎంత బాగుంటుందో.
ఓకే,
అండ్ వీటిల్లో ఇది వచ్చేసి మనకి క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుంది. మీకు కొన్ని ఏంటంటే వీటిలో డెలికేట్ వచ్చేసినాయి, చాలా మోడల్స్ వచ్చేసినాయి, కానీ మనది ఇదేంటంటే క్వాలిటీ మాత్రం చాలా టాప్లే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ కూడా చూసుకోండి ఎంత నీట్గా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా అసలు ఫుల్ హెవీ వర్క్ అండి, చాలా బాగుంది.
వర్క్ కూడా చాలా బాగా వస్తుంది.
అవునవును.
ఇదిగోండి చూసారు కదా, అది అందుకనే మనం ఏదైనా సరే హెవీ క్వాలిటీ హెవీ క్వాలిటీ అని చెప్తున్నాం. అంత హెవీ ఉంటుంది మన దగ్గర. ఈ వర్క్ డిజైనే కానీ శారీ క్వాలిటీ కానీ ఏదైనా సరే చాలా బాగుంటుంది. మనం బయట తెప్పించే వాటిలన్నింటిలో కూడా మనం డిఫరెంట్ మోడల్ అనేది ఏదైనా చూస్తాం. వీటిలో మన డిఫరెంట్ మోడల్ వచ్చేసి ఇలా కలర్ మల్టీ కలర్తో వచ్చింది కదా. ఇదండి వీటిలో కలర్స్ అన్ని చూసుకోండి, ఇవన్నీ కలర్స్ వస్తాయి మనకి. ఒక కలర్ చార్ట్ వస్తుంది.
ప్రైస్ అండి జిమ్మిచూ శారీ
ఇది మనకి బయట అంతా కూడా మీకు డిమాండ్ని బట్టి రేట్ అయితే హైలో ఉంది, బాగా ఎక్కువ ఉంది. కానీ మనం వచ్చేసి ఈ క్వాలిటీని 875 రూపీస్కి ఇస్తున్నాం.
875.
875 రూపీస్కి ఇస్తున్నాము. క్వాలిటీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ కలర్స్ కూడా చూసుకోండి. ఇవన్నీ కూడా ఇప్పుడు యంగ్స్టర్స్ కానీ ఎవరైనా యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇందాక మనం చూపించాం లెహంగాస్ చూపించాం, అది యంగ్స్టర్స్కి.
అవును,
మళ్ళీ యంగ్స్టర్స్కి ఇప్పుడు శారీస్ లేవంటే ఇదిగోండి శారీస్, ఇవన్నీ కూడా వాళ్ళకి యూజ్ చేసుకునేటట్టు. ఇవన్నీ కూడా సెట్ వైజ్ వస్తాయి. ఇప్పుడు రీసెలర్స్ వాళ్ళు జిమ్మిచూ మోడల్ ట్రెండింగే కాబట్టి మీకు డౌట్ ఏమి ఉండదు. ఎన్ని శారీస్ తీసుకుని అయిపోతే వాళ్ళకి సెట్ వైజ్గా కావాలంటే సెట్ వైజ్గా ఇచ్చేస్తాము. ఇవన్నీ కూడా సెట్ వైజ్. శారీ వచ్చేసి 875 రూపీస్ పడుతుంది.
875.
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లో చీర జాకెట్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, కాటన్ వెరైటీ. ఇదండి వీటిలో కలర్ చార్ట్ అంతా కూడా ఇదంతా చార్ట్, ఇదన్నీ మనకి సేమ్ డిజైన్లోని కలర్స్ అనేది అయితే చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇవి ఎక్కువ రీసెల్లర్స్ వాళ్ళు వచ్చేసి బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటారు కదా, వాళ్ళకైతే నంబర్ 1గా యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఎవరైనా పూజ మూల దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కానీ, లేదంటే కాటన్ శారీస్ అమ్మవారికి పెట్టుబడి అంటే అమ్మవారికి ఇచ్చేస్తుంటారు గుళ్ళల్లో, వాటికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్స్ వచ్చేసి. ఇదండి, ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ కాటన్.
శారీ విత్ బ్లౌజ్ అండి.
ఇదండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, డిజైన్ అంతా కూడా.
ఓకే
ఇదండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా మనకి పైన కింద గ్రీన్ కాంబినేషన్ లో, మధ్యలో థిక్ రెడ్ కాంబినేషన్ లో వచ్చింది. ఇదండి శారీ మొత్తం కూడా ఇదే లుక్. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇది వస్తుంది గ్రీన్ కలర్. ఇదండి మన బ్లౌజ్ కూడా క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇదండి, ఇదంతా కూడా వెరైటీ.
ఓకే,
సేమ్ మనకి డిజైన్ అయితే చూశారు కదా, ఈ డిజైన్ లోనే ఇవన్నీ కూడా మన కలర్స్ అయితే చూపించేస్తాను. ఇదండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
ప్రైస్ అండి?
ఇది మనకి జనరల్ గా 450 రూపీస్ పైన ఐటమ్ మేడం. మనకి స్టార్టింగ్ రేట్ 450 రూపీస్ ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసి ప్రియాంక కంపెనీది. కానీ మనం ఏంటంటే ఇప్పుడు బల్క్ లాట్ లో కాటన్ శారీస్ తెప్పించాము, రీసెలర్స్ వాళ్ళకి మంచి ఆఫర్ రేట్కి ఇవ్వాలని చెప్పి 375 రూపీస్కి ఇప్పుడైతే ఇస్తున్నాం. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు కేవలం 375 రూపాయలు పడింది. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. విత్ చీరా జాకెట్ కాబట్టి దీనిలో బ్లాక్ అన్నది అయితే రాదు. ఎవరైనా సరే ఏ కలర్ శారీ అయినా తీసేసుకోవచ్చు. అమ్మవారికి పెట్టుబడులకి అయితే చాలా బాగుంటుంది ఈ క్వాలిటీ.
ఓకే,
శారీస్లోనే హెవీ క్వాలిటీ ఐటమ్స్ వస్తుందండి. వీటిల్లో మనకి ఫాయిల్ ప్రింట్ డిజైన్స్ వస్తాయి, సీక్వెంట్ డిజైన్స్ వస్తాయి, అండ్ పెద్ద ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి వీటిలోనే. మనకి ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాం మీకు మోడల్ని బట్టి. ఇదండి ఫస్ట్ అయితే కనుక మనకి ఇదంతా కూడా మెటల్ ప్రింట్ మీద వస్తుంది. ఫాయిల్ ప్రింట్, మెటల్ ప్రింట్ అంటారు కదా, ఆ డిజైన్తో వస్తుంది. ఇదండి,
కలర్ బాగుందండి అసలు. లైట్ బేబీ పింక్ కి స్కై బ్లూనా?
కాదు madam, sea green, sea green colour combination వస్తుంది.
Sea green, sorry sea green.
చాలా అంటే చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. ఇదండి, ఇది పళ్ళు.
అసలు భలే ఉంది, సూపర్.
ఇదండి శారీ లుక్ చూడండి ఎంత బాగుంటుందో. ఇదండి మనకి ఇదంతా కూడా చూసారు కదా, మనకు ఓన్లీ హైలైటింగ్ వరకే మనకి ఫాయిల్ ప్రింట్తో వస్తుంది. అండ్ కింద బార్డర్లో మనకి ఫ్లోరల్ డిజైన్ స్టైల్లో ఒక ఫ్లవర్ డిజైన్ స్టైల్లో వస్తుంది. ఇదిగోండి శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుందో. మనకు ఒక ఫ్యాన్సీ శారీ ఎలా అయితే వస్తుందో ఆ లుక్లో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఈ ఐటమ్స్కి. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ మొత్తానికి కూడా మనకి ఇలాగే ఫాయిల్ ప్రింట్ అయితే డిజైన్ అయితే వచ్చింది శారీ మొత్తానికి. శారీ కలర్ కాంబినేషన్ చూసారు కదా, మనకి ఇదే కాదు వీటిల్లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా ఇంతే. మనకి ఒకదాని మించింది ఒకటి ఉంటాయి వీటిల్లో అన్నీ కూడా. నెక్స్ట్ అది అయిపోయింది. నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి ఇది సీక్వెన్స్ స్ట్రైప్ డిజైన్ అయితే వస్తుంది శారీ మొత్తానికి.
బ్లాక్,
బ్లాక్ కాదండి, డార్క్ గ్రే.
గ్రేయిష్ బ్లాక్ అండి.
అవును మేడం, డార్క్ గ్రేయిష్ బ్లాక్ అంటే మనకి ఎలిఫెంట్ గ్రే వస్తుంది కదా, డార్క్ థిక్ గ్రే, ఆ షేడ్లో వస్తుంది.
అవునవును
ఇదండి, ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ స్ట్రైప్స్. మీకు ఇంకోండి క్లోజ్ లుక్లో చూస్తే మనకి సీక్వెన్స్ స్ట్రైప్స్ అనేది అయితే షైనింగ్ తెలుస్తుంది. ఇదండి కిందంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో శారీ మొత్తానికి.
అవును, చాలా బాగుందండి అసలు. ఫ్లవర్ ప్యాటర్న్ వల్లే మనకి చాలా హైలైట్ అయిందండి. గ్రేయిష్ బ్లాక్ వస్తుంది శారీ అండ్ బ్లౌజ్.
ఇదండి బ్లౌజ్ వచ్చేసి మనకి మొత్తం కూడా బుట్టా డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ సేమ్ శారీ మనకి కలర్ కాంబినేషన్ ఏదైతే వచ్చిందో అదే వచ్చి మనకి సింపుల్గా ఒక ఫ్లవర్ చిన్న చిన్న బుట్టా డిజైన్తో వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్స్. మీకు ఇలాంటి డిజైన్సే కాదు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి వీటిల్లోనే. ఇదండి, ఇది వచ్చేసి మనకి మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్.
శారీ మొత్తానికి. వీటిలో కలర్ కాంబినేషన్స్ చూసారు కదా, అన్ని డిఫరెంటే.
ఓకే,
ఇది చూడండి,
అసలు చాలా బాగుందండి ఇది కూడా,
ఇది శారీ మొత్తం కూడా మనకి ఇలాగే మెటల్ ప్రింట్తో వచ్చింది ఇదంతా కూడా.
భలే ఉందండి అసలు ప్యాటర్న్,
ఇదండి,
గోల్డ్ సిల్వర్ లాగా అనిపిస్తుంది, బాగుంది.
అవును, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చినట్టు వచ్చింది డిజైన్స్. అదే చెప్పాను మీకు ఇందాడంతా కూడా, ఇవన్నీ ఒకదాని మించింది ఒకటి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా సేమ్ మనకి అదే డిజైన్ కాంబినేషన్లో వచ్చింది. ఇవన్నీ కూడా మనకి యాపిల్ కంపెనీలో వస్తాయి. ఇదండి, ఇవన్నీ డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయో. ఇదండి, ఇవన్నీ మీకు ఇంకా ఓపెన్ చేయలే కానీ ఇవన్నీ ఓపెన్ చేస్తే కనుక చాలా హైలైట్ ఉంటుంది. ఇదండి అన్ని డిజైన్స్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ladies choice channel కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మన ladies choice channel latest videos అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి, లేకపోతే రాదు. సో చూసుకోండి. అలాగే మన ఛానల్కి ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ మొత్తం బ్లాగ్స్ కానివ్వండి, ఫుడ్ మొత్తం అయితే అక్కడ ఉంటాయి రీల్స్. సో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో చేయండి. కొత్త కొత్త అప్డేట్స్ అయితే విజయవాడలో ఏంటి అనేది మొత్తం మీరు చూసుకోవచ్చండి. ఇది ఇంకొక శారీ ఓపెన్ చేశారు.
ఇది ఇంకొక మోడల్ మేడం. ఇదండి శారీ మొత్తం కూడా మీకు అన్ని డిఫరెంట్ మోడల్సే. మీకేం జస్ట్ ఒక్కొక్కటి శాంపిల్ కోసం మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం ఇలాగా. కానీ మీరు డైరెక్ట్గా ఇంకా షాప్ దగ్గర విజిట్ చేస్తే కనుక మీకు నచ్చిన మోడల్ చూసుకోవచ్చు. కానీ ఏది కూడా మన దగ్గర ఓపెన్స్ అయితే ఉండవండి. షాప్ దగ్గర కొంచెం ఓపెన్ ఉండదు, ఎందుకంటే ఓపెన్ చేసామని మళ్ళీ నలిగిపోద్ది కాబట్టి ఓపెన్ ఉండదు. ఇది కూడా మీకు జస్ట్ శాంపిల్ అసలు ఎలా వస్తుంది, ఏ మోడల్ వస్తుంది చూపించాలని కోసం మేము ఓపెన్ చేస్తాం. ఇదండి, ఇది వచ్చేసి మనకి డిజైన్కి వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇవి ఏవైనా సరే మనకి శారీ అయితే కనుక 650 రూపాయలు పైన శారీస్ ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ వస్తాయి. కానీ మనం ఇస్తున్న ఆఫర్ వచ్చేసి కేవలం 325 రూపాయలు మాత్రమే, 325 రూపీస్.
325.
వీటిలో డిజైన్స్ నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇదండి వీటిలో డబల్ షేడెడ్ డిజైన్ ఇది చూడండి. ఇలా ఏ వెరైటీ అనేది తీసుకోండి, జస్ట్ 325 రూపీసే పడుతుంది. ఇదిగోండి డబల్ షేడెడ్ డిజైన్స్ ఇది సీక్వెన్స్లోనే.
ఓకే.
ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా షాప్ దగ్గర విజిట్ చేస్తే కనుక సింగిల్ పీస్ అయితే కనుక మీకు ఏ మోడల్ కావాలి స్క్రీన్ షాట్ తీసుకొచ్చేయండి, ఇచ్చేస్తాము. లేదా ఆన్లైన్ వాళ్ళు అయితే కనుక ఏ ఐటెంలో ఎన్ని పీసెస్ కావాలో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఆర్ మన దగ్గర కలర్స్ సెట్ వైజ్ ఉన్నవి అయితే కనుక సెట్ వైజ్లో కలర్స్ స్టిక్ చేసి పెట్టేసేయండి. వాటిల్లో ఉన్న మా దగ్గర మోడల్స్ మీకు పంపిస్తాము, వాటిలో సెలెక్ట్ చేసుకోవచ్చు.